Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా మూడు గ్లాసుల వరకు పాలను ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఈ జున్ను పాలనండి. ఇప్పుడు నార్మల్ మిల్క్, మనం రెగ్యులర్గా వాడే మిల్క్ని ఇందులో మూడు గ్లాసుల వరకు వేసుకోవాలి. ముప్పావు లీటర్ ఉంటాయండి ఈ జున్ను పాలు. జున్ను పాలు చిక్కదనాన్ని బట్టి నార్మల్ మిల్క్ని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం వేసుకోవాలి. మీరు తినే తీపిని బట్టి ఈ బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లాన్ని వేశాను. అలాగే ఐదు స్పూన్ల వరకు పంచదారను వేసానండి. పంచదార వేయటం వల్ల కాస్త కలర్ చేంజ్ అయ్యి రుచి ఇంకా బాగుంటుందండి. చూడండి, ఒక ఫైవ్ టీ స్పూన్స్ వరకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. చూడండి, ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిరియాలు, ఇలాచీ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల వరకు మిరియాలు, ఒక ఏడెనిమిది వరకు ఇలాచీలను గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా నిండుగా ఉందని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశానండి. చూడండి, ఈ విధంగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని గిన్నెలో వాటర్ వేసుకొని స్టాండ్ వేసేసుకొని వాటర్ బాగా మరిగాక ఈ జున్ను పాల గిన్నెను అందులో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ముప్పై నిమిషాల తర్వాత చూస్తే ఇలా నైఫ్ పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి. నైఫ్కి ఏ విధంగా అంటుకోకుండా చాలా సూపర్గా వచ్చేసిందండి. ఎమ్మి ఎమ్మిగా కూడా ఉందండి. ఈ విధంగా ట్రై చేయండి జున్ను పాలు ఉంటే. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే జున్నును చూసి ఎంజాయ్ చేసేసేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye everyone.